Jaganmohan Reddy గారు బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చిన విషయం వార్తల్లో విన్నాం కానీ కనీసం పహల్గామ్ ఉగ్రదాడిని ఖండిస్తూ శాంతి ర్యాలీ చేశారండి. అందులో పాల్గొన్న దాఖలాలే లేదు. రాష్ట్రాన్ని వర్గాల వారీగా ముక్కలు చేయడం చేతొచ్చు కానీ దేశ సుస్థిరత కోసం కలిసి రావా జగన్ అంటూ ఏపీ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. పహల్గామ్ ఉగ్రదాడిని ఖండిస్తూ దేశమంతటా ర్యాలీలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సహా దేశం మొత్తం రాజకీయ పార్టీలకు అతీతంగా నేతలు శాంతి ర్యాలీలో పాల్గొని ఉగ్రదాడిని అయితే ఖండించారు. దేశం మొత్తం ఒకటే అనే సందేశాన్ని కూడా పంపించారు. మొక్కుబడిగా నువ్వు కూడా తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో క్యాండిల్ ర్యాలీ చేశారు. కానీ బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చిన జగన్ మాత్రం ఆ ర్యాలీలో కనపడలేదండి. కనీసం ఒక్క నిమిషం ఉన్నా ఆ శాంతి ర్యాలీలో కనపడుంటే బాగుండేది. అసలు ఆ శాంతి ర్యాలీలో పాల్గొనలే లేదనే విషయం అర్థమైపోయింది. అతని వైఖరి ఏంటో ఇప్పటికే ఏపీ ప్రజలకు బాగా అర్థమైపోయింది. ఇంకా వైసీపీ అభిమానులుగా ఉన్నవారు కూడా ఈ విషయంలో ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ఏంటంటే దేశానికి సంబంధించిన విషయం, ఒక కొవ్వొత్తి పట్టుకుని ర్యాలీలో నువ్వు కూడా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నిలబడి ఉంటే రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక ఎమ్మెల్యే అయినా నీకు ఎంత పేరుండేది అని చెప్పేసి చాలామంది వైసీపీ అభిమానులు అయితే ఆశపడుతున్నారు. తెలుగు ప్రజలైతే ఉంటే ఉన్నాడో లేకపోతే పోయాడులే, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటూ కామెంట్ చేస్తున్నారండి.